ఓ స్కూల్ చైర్మన్, అక్కడ ఫైనాన్స్ పర్సన్ నాకు బాగా క్లోజ్ అనమాట. సో ఆయనది హెల్త్ ఇన్సూరెన్స్ రిన్యూవల్కి వచ్చింది. రిన్యూవల్కి వస్తే ఆయన డీటెయిల్స్ అన్నీ కూడా మనకి పంపించారు. ఇది చేయొచ్చా లేకపోతే ఇంకేదైనా బెటర్ ప్రోడక్ట్ ఉందా, దేంట్లోకైనా షిఫ్ట్ అవుదామా ఏంటి అని చెప్పేసి చెప్పారు. తీరా చూస్తే ఆ పర్సన్ ఏజ్ సెవెంటీ ఇయర్స్ అండి. సో సెవెంటీ ఇయర్స్లో ఇప్పుడు అంటే ఒక thirty year old person health లాగా సెవెంటీ ఇయర్ ఓల్డ్ పర్సన్ ఉండడు కదా, రైట్? సో అలాంటప్పుడు ఎగ్జిస్టింగ్ పాలసీ ఎక్కడుందో అక్కడ ఉండడమే ninety nine percent correct. Okay, నాకు ఏదో బిజినెస్ ఇస్తారన్నారు కదా అని చెప్పేసి నేను అది ఇంకో కంపెనీకి తీసుకెళ్ళిపోయాను అనుకోండి, అది నా కోసం నేను చేసినట్టు ఉంటుంది కానీ వాళ్ళ కోసం నేను చేసినట్టుగా ఉండదు. అది కరెక్ట్గా వాళ్ళకి ఎవాల్యుయేట్ చేసి వాళ్ళు తీసుకున్న పాలసీలో ఉన్న మంచి ఆప్షన్స్ ఏమేమి వాళ్ళు తీసుకున్నారనేది కూడా అప్రిషియేట్ చేసి నేను ఆయన చెప్తూ ఉంటే, ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, మా చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, నేను ఒకసారి స్పీకర్ మీద పెడుతున్నానని చెప్పేసి స్పీకర్ ఆన్ చేశారు. ఆన్ చేసి, సార్ మీరు మంచి పాలసీ తీసుకున్నారు, ఈ బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో, ఇవి కూడా మాకు ఎవరు చెప్పలేదండి అన్నాడు ఆయన. ఇవి బాగా మంచివి తీసుకున్నారు మీరు, ఇప్పుడున్న కండిషన్కి మీకు వేరే దగ్గరికి వెళ్తే కొద్దిగా ప్రీమియం తక్కువ అవ్వచ్చు, కానీ మీరు ఈ ఎగ్జిస్టింగ్ పాలసీని మీరు కంటిన్యూగా చేయడం అనేది కరెక్ట్ అని ఆయన్ని అదే పాలసీలో అదే కంపెనీ కావాలంటే సమ్ అష్యూర్డ్ పెంచుకోమన్నా, కవరేజ్ పెంచుకొని అక్కడే రెన్యువల్ తీసుకోండి అని చెప్పారు. ఆయన అసలు ఎంత అప్రిషియేట్ చేశారంటే, రాజశేఖర్ సార్ ఇప్పుడు మీకు ఎలా అనిపించిందండి, మరి నేను ఫస్ట్ టైం మాట్లాడ మాట్లాడుతున్నాను మీతో అంటే, రాజశేఖర్ మా ఫైనాన్స్ ఆయన ఏదైతే చెప్పారో నీ గురించి, నువ్వు మాట్లాడింది ఎగ్జాక్ట్గా సేమ్. ఆయన నాకు చెప్పింది ఏంటంటే, నువ్వు అబ్సల్యూట్లీ ప్రొఫెషనల్గా న్యూట్రల్గా ఉన్నది ఉన్నట్టు చెప్తావు అని నాకు ముందర చెప్పారు, నువ్వు కూడా అలాగే మాట్లాడావు, నాకు చాలా బాగా నచ్చావు నువ్వు అన్నారు. అయితే సార్ మరి మీ ఈ సర్వీసెస్కి మరి ఫీజు ఉంటుంది, మరి మీరు ఫీజు చెల్లించుకోవాలి అన్నాను. అయ్యో డెఫినెట్గా నువ్వు చెప్పు ఎంత ఫీజు కావాలో నేను ఇస్తాను అన్నారు. అయితే నేను ఆయనతో అన్నది ఏంటంటే, సార్ నేను మీ సర్కిల్లో మీకు తెలిసిన ఇంకా డిఫరెంట్ స్కూల్ ఓనర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ మీరు నన్ను పరిచయం చేయండి, అదే మీరు నాకు ఇచ్చే ఫీజు అని చెప్పాను. ఆయన గట్టిగా నవ్వి, నువ్వు మొత్తం నీ డీటెయిల్స్ అన్ని మెయిల్లో పంపించు, నేను అందరికీ పంపిస్తాను, నాకు తెలిసిన సర్కిల్ మొత్తం అంతా నేను నీకు పరిచయం చేస్తాను అని అన్నారు.